Hello guys, welcome back to my channel. సమ్మర్లో మన బాడీలో ఉండే డిహైడ్రేషన్ తగ్గించడానికి రాగి జావ ఎంతో బాగా ఉపయోగపడుతుంది. దీన్ని మనం స్వీట్గా అయినా, ప్లెయిన్గా అయినా లేదా కర్డ్తో అయినా తీసుకోవచ్చు. దీనికోసం మార్కెట్లో అవైలబుల్గా ఉన్న రాగిపిండి ప్యాకెట్ని తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టి దానిలోకి ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు రాగిపిండిని తీసుకోండి. దానిలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని లమ్స్ ఏమీ లేకుండా ఒకే డైరెక్షన్లో కంటిన్యూస్గా 5 to 10 minutes వరకు మంచిగా మిక్స్ చేసుకోండి. వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవుతూ ఉంటుంది కదా, దానిలోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ రాగిపిండి మిశ్రమాన్ని అంతటిని యాడ్ చేసుకోండి. మంటని హై ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్కి టర్న్ చేయండి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే జరగాలి. పైకి పొంగకుండా కంటిన్యూస్గా 25 to 30 minutes వరకు దీన్ని ఇలా కలుపుతూ మిక్స్ చేయండి. తరువాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 15 మినిట్స్ పాటు దాన్ని అలా పక్కన ఉంచేసేయండి. తర్వాత చూడండి, మంచి కలర్తో జావ ఎంత బాగా ప్రిపేర్ అయిపోయిందో. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగుని తీసుకోండి. దానిలోనే సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. తర్వాత గ్లాస్ తీసుకొని మనం మిక్స్ చేసుకున్న పెరుగు ఉంటుంది కదా, దానిలోకి యాడ్ చేసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జావని ఆ గ్లాస్లోకి యాడ్ చేసుకోండి. పెరుగు జావ బాగా కలిసేలాగా స్పూన్తో మంచిగా మిక్స్ చేయండి. ఇంకో గ్లాస్ తీసుకుని దానిలో కొద్దిగా బెల్లాన్ని యాడ్ చేసుకోండి. దానిలోనే జావ కూడా వేసుకోండి. జావ వెచ్చగానే ఉంటుంది కాబట్టి బెల్లం ఈజీగానే మెల్ట్ అయిపోతుంది. ఇది మనం స్వీట్గా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి దీనిలోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఒక గ్లాస్ని తీసుకుని దానిలోకి జావని యాడ్ చేసుకోండి. ఇది మనం ప్లెయిన్గా చేసుకుంటున్నాం కాబట్టి దీనిలోకి మనం ఏమీ యాడ్ చేసుకోవసరం లేదు. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. ఇది ప్లెయిన్గా తీసుకుంటున్నాం, ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఎంతో ఈజీగా, టేస్టీగా అండ్ హెల్తీగా ఈ జావను మనకు నచ్చినట్టు ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మన బాడీకి కూడా చాలా మంచిది కాబట్టి ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేయండి. And don't forget to subscribe.